హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే EPFO పెన్షన్ పెంపు ఉద్యోగులకు సరికొత్త అప్డేట్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ప్రభుత్వ ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తాజాగా పెన్షన్ పెంపును ప్రకటించింది. ఇది ఉద్యోగుల భవిష్యత్తు స్థిరతకు ఒక మంచి అప్డేట్. ముఖ్యంగా పాత పెన్షన్ స్కీమ్ కింద ఉన్న ఉద్యోగులకు ఇది గొప్ప ఊరట కలిగించే నిర్ణయం. ఈ మార్పులు ఎలా ఉంటాయి, ఎవరు అర్హులు, ఈ పెన్షన్ పెంపుతో ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అన్న విషయాలను ఈ వ్యాసంలో వివరంగా తెలుసుకుందాం. పెన్షన్ పెంపు వెనుక గల కారణాలు. EPFO ఉద్యోగుల భద్రతను పెంచేందుకు వివిధ మార్పులను తీసుకువస్తూ ఉంటుంది. ప్రస్తుతం పెన్షన్ మొత్తం చాలా తక్కువగా ఉండటంతో ఉద్యోగుల నుంచి పెన్షన్ పెంపుపై పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చింది. దీనితో కేంద్ర ప్రభుత్వం కొత్త మార్పులను తీసుకువచ్చింది. ఈ పెన్షన్ పెంపును eps 95 కింద ఉన్న ఉద్యోగులకు వర్తింపజేస్తారు. ప్రధానంగా పెన్షన్ గరిష్ట పరిమితిని పెంచడం, కొత్త ఫార్ములా అమలు చేయడం, పెన్షన్ చెల్లింపు విధానంలో మార్పులు చేయడం వంటి నిర్ణయాలు తీసుకున్నారు. పెన్షన్ పెంపు ఎలా అమలవుతుంది? EPFO పెన్షన్ పెంపును కింద పేర్కొన్న విధంగా అమలు చేయనుంది. 1. పెన్షన్ గరిష్ట పరిమితి పెంపు. ప్రస్తుతం నెలకు 1000 కంటే తక్కువగా పెన్షన్ పొందుతున్న వారికి అదనపు ప్రయోజనాలు అందనున్నాయి. ఉద్యోగులు కనీసం 10 సంవత్సరాలు సేవలు అందించినట్లయితే పెన్షన్ పొందేందుకు అర్హులవుతారు. 2. పెన్షన్ లెక్కింపు విధానం. EPFO కొత్త ఫార్ములా ప్రకారం పెన్షన్ లెక్కింపు చేయనుంది. ఉద్యోగుల మొత్తం వేతనం ఆధారంగా పెన్షన్ మొత్తాన్ని నిర్ణయిస్తారు. 3. పాత స్కీమ్లో మార్పులు. eps 95 కింద ఉన్న ఉద్యోగులు ఈ కొత్త పెన్షన్ పెంపును పొందవచ్చు. పెన్షన్ మొత్తం పెరగడంతో రిటైర్డ్ ఉద్యోగులకు మంచి లాభం లభించనుంది. పెన్షన్ పెంపు వల్ల ఎవరికి లాభం? పాత పెన్షన్ స్కీమ్ కింద ఉన్న ఉద్యోగులు, రిటైర్మెంట్కు సమీపిస్తున్న ఉద్యోగులు, ప్రస్తుతం తక్కువ పెన్షన్ పొందుతున్న వారు, EPFO కింద పెన్షన్ పొందే సీనియర్ సిటిజన్లు. పెన్షన్ పెంపు ప్రయోజనాలు. వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత. పెన్షన్ పెంపుతో రిటైర్డ్ ఉద్యోగులు ఆర్థికంగా స్థిరంగా ఉండగలరు. వైద్య ఖర్చులకు సహాయం. పెన్షన్ పెంపుతో వైద్య ఖర్చులను తీర్చుకోవచ్చు. పెంచిన పెన్షన్తో జీవన ప్రమాణం మెరుగుదల. పెన్షన్ పెంపు వల్ల వారి జీవిత స్థాయిని మెరుగుపరుచుకోవచ్చు. EPFO website లేదా స్థానిక ఈపీఎఫ్ కార్యాలయంలో ఈ కొత్త పెన్షన్ పెంపు వివరాలను తెలుసుకోవచ్చు. కొత్త పెన్షన్ అర్హతకు దరఖాస్తు చేయాల్సిన అవసరం ఉంటే అధికారిక మార్గదర్శకాలను అనుసరించాలి. ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వారు పెన్షన్ పెంపుపై ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకోవాలి. సవాళ్లు మరియు సూచనలు. సమయానికి పెన్షన్ అమలు సమస్య. కొంతమంది ఉద్యోగులు పెన్షన్ అమలు ఆలస్యం కావచ్చని భావిస్తున్నారు.
పెన్షన్ ఖాతా నవీకరణ అవసరం. ఉద్యోగులు తమ ఖాతాలను అప్డేట్ చేసుకోవాలి. ప్రయోజనాలు పూర్తిగా పొందేందుకు మార్గదర్శకాలను అనుసరించాలి. EPFO తీసుకువచ్చిన ఈ పెన్షన్ పెంపు చాలామంది ఉద్యోగులకు మేలైన నిర్ణయంగా మారనుంది. ముఖ్యంగా eps 95 కింద ఉన్న ఉద్యోగులు భద్రతను పెంచేలా ఈ కొత్త మార్పులు రూపొందించబడ్డాయి. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు తమ భవిష్యత్తును మరింత సురక్షితంగా చేసుకోవడానికి ఇది గొప్ప అవకాశం. తాజాగా మార్పుల గురించి మరింత సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించండి.